పిరమిడ్ మనం కట్టుకుని ఆ పిరమిడ్ లోపల కూర్చుంటే పిరమిడ్ క్యాపులైనా పెట్టుకోవచ్చు, పైన హ్యాంగ్ చేసుకుని ఒక పిరమిడ్ అయినా పెట్టుకోవచ్చు, లేదా పెద్ద పిరమిడ్ బిల్డింగ్స్ కట్టి ఆ పిరమిడ్ లోపల కూర్చొని ధ్యానం చేయవచ్చు. పడుకునేటప్పుడు హాయిగా ఆ పిరమిడ్ కింద కూర్చుని పడుకుంటే చక్కగా నిద్ర వస్తుంది. ఆ పిరమిడ్ లోపల పెట్టిన నీరుని మనం రాత్రంతా ఉంచి పొద్దున్న తాగితే ఆ పిరమిడ్ శక్తి, ఆ కాస్మిక్ ఎనర్జీ అందులో అంతా కూడాను చేరుతుంది. పళ్ళు, ఫలాలు చక్కగా పిరమిడ్లో ఉంచితే ఆ శక్తిని తీసుకుంటుంది. ఆ శక్తి ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆ ఆ పళ్ళు ఫలాలు కూడాను ఎక్కువ కాలం మనుగుతాయి. ఏదైనా విషయం తెలియక ముందు ఏమీ ఉండదు, తెలిసిన తర్వాత దాన్ని ఉపయోగించడంలో మనం జాప్యం చేస్తాం, అక్కడ మనం పొరపాటు పడతాం. కనుక నాకు తెలిసింది వెంటనే నేను ఆ పుస్తకం The Secret Power of the Pyramids by Bill Schul and Ed Pettit పుస్తకం దొరికింది, చదివాను. వెంటనే నా చేతులతో రెండు మూడు పిరమిడ్స్ చేసుకున్నాను చిన్న అట్టాలతో. అందులో ఒక యాపిల్ పెట్టాను, ఒక వంకాయ పెట్టాను, ఇంకో వంకాయ బయట పెట్టాను. ఈ లోపల పెట్టిన వంకాయ ముప్పై రోజులు ఉండింది, బయట పెట్టిన వంకాయ రెండు రోజుల్లో అది కుళ్ళిపోయింది. అలాగే ఆ రోజుల్లో షేవ్ చేసుకునే వాళ్ళం మనం కనుక ఆ షేవ్ చేసుకునే రేసరు ఆ పిరమిడ్ లోపల పెడితే అది ఎన్నో షేవ్లు వచ్చేవి. నైన్టీన్ ఎయిటీలో నేను first time I have seen that pyramid power. ఆ తర్వాత మరి నైన్టీన్ నైన్టీ వన్లో కర్నూలులోని గ్రేట్ మాస్టర్ అయిన శ్రీ బివి రెడ్డి గారి చలవ వలన చక్కటి బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రం వచ్చింది.